మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు గర్ల్స్ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ ఎంపికైన వారు తమ పార్టీకి చెందిన వారే అని తెలిపిన ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నేతలు. ఆత్మకూరు ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాల చైర్మన్ అభ్యర్థిపై కొందరు చేసిన ప్రచారాన్ని ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు ఆత్మకూరు తెలుగుదేశం నేతలు. ఆత్మకూరు ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆత్మకూరు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికల్లో చైర్మన్ గా గెలుపొందిన సయ్యద్ తాసిన్ సుల్తానా తమ తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి అని, దీనిపై ఆమె ఇతర పార్టీకి చెందిన వ్యక్తిగా కొందరు చేస్తున్న ఊహాగానాలు నమ్మవద్దు అంటూ వాటిని ఖండిస్తున్నామని ఆత్మకూరు ఎంపీడీఓ కార్యాలయంలో విద్యా కమిటీ చైర్మన్ సయ్యద్ తాసిన్ సుల్తాన్తో కలిసి సమావేశం నిర్వహించి తెలిపారు ఆత్మకూరు పట్టణ రూరల్ తెలుగుదేశం నేతలు. ఆత్మకూరులోని బాలికల హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ సయ్యద్ తాసిన్ సుల్తానా మరియు ఆమె భర్త నిషార్, ఇతర వారి కుటుంబ సభ్యులతో కలిసి నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి, ఆత్మకూరు టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ నేతలు పిడిగిటి వెంకటేశ్వర్లు నాయుడు, గొట్టి గుండాల బుజ్జిరెడ్డి, అంబటి నాగేశ్వరరావు, సయ్యద్ నిషార్ తదితరులు హాజరయ్యారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో అన్ని విద్యా కమిటీలు కాలం పూర్తయినందువల్ల ఈరోజు విద్యా కమిటీ చైర్మన్లు ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆత్మకూరు మన దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు టౌను రూరల్ కలిసి 73 స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూల్ అయితేమి, గర్ల్స్ హై స్కూల్ అయితేమి, జెడ్పీ హై స్కూల్ అయితేమి, ఏదైతే టోటల్గా 73 స్కూల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అందరూ చైర్మన్లు కూడా ఈరోజు మా ప్యానలే మొత్తం అందరూ కూడా గెలిచారు. ఎందుకంటే మేము ఒక తెలుగుదేశం పార్టీ అని వాళ్ళు చైర్మన్గా ఎన్నుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో డెవలప్మెంట్ చేసుకునే దానికి అందరూ కూడా అభివృద్ధి చేసుకునే దానికి ఎక్కువ శాతం ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మా యొక్క ప్యానల్ అందరూ కూడా మరి అందరూ కూడా గెలిచారు. లేదంటే గతంలో చూసాం, ఎంతోమంది పోటీ పడ్డారు. ఈసారి అట్లాంటి పోటీలు ఎక్కడా జరగలేదు. దానివల్ల ఈరోజు అందరికీ కూడా మేము ప్రత్యేకంగా మా ప్రీతమ నేత మన రామనాయుడు గారికి మరీ మరీ ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఎన్నికలో అందరూ కూడా సహకరించిన ప్రతి విద్యార్థులైతేమి, అలాగే వాళ్ళ పేరెంట్స్ అయితేమి, అలాగే టీచర్స్ కూడా, ఎంఈఓలకు కానీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు
ఆత్మకూరు టౌను మరియు రూరల్ సంబంధించి అన్ని విద్యా కమిటీలు కూడా ఎన్నికలు జరగడం జరిగింది. ఈరోజు మన దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ గారి ఆదేశాల మేరకు అన్ని స్కూళ్లలో విద్యా కమిటీ ఎన్నికలలో అందరూ కూడా చైర్మన్లుగా మన తెలుగుదేశం అభ్యర్థులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మండలంలో టౌన్లో కానీ మొత్తం మీద ఒక బట్టేపాడు హై స్కూల్ మాత్రమే వాయిదా పడడం జరిగింది. మిగిలిన అన్ని స్కూల్స్ కూడా విద్యా కమిటీలు ఈరోజు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ తరఫున అన్నీ కూడా ఎన్నిక కాబడి జరిగినాయి. కాబట్టి పేరు పేరున ఈ టౌన్ కానీ రూరల్ కానీ విద్యా కమిటీల్లో సహకరించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారములు. మా మిస్సెస్ అయినటువంటి సయ్యద్ తహజుల్ సుల్తానా గారు ఈరోజు ఆత్మకూరు గర్ల్స్ హై స్కూల్లో చైర్మన్గా ఎన్నుకబడ్డారు. మా చైర్మన్కి పదవికి ఎన్నిక చేయడానికి మాకు సహకరించిన టౌన్ మరియు రూరల్ నాయకులందరికీ, మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము గతంలో కూడా మొన్న ఎలక్షన్ ముందు నుంచి కూడా మేము టీడీపీలోనే ఉంటూ వస్తున్నాము. అది మా వార్డు ఇన్ఛార్జీలకి, మా టౌన్లో నాయకులకి చాలామందికి తెలుసు. కొంతమంది తెలియని వారు మా మీద దుష్ట ప్రచారంతో ఏదో రకంగా వీళ్ళని వెనకేయాలన్న ఆలోచనతోనో, లేకుంటే వాళ్ళు తెలుసో తెలియకో మమ్మల్ని వీళ్ళు మీరు వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అని చెప్పి ఈరోజు వెనక నెట్టడం జరిగింది. కానీ ఈ సమస్యని మా వార్డు ఇన్ఛార్జీలైనటువంటి వాళ్ళు మమ్మల్ని ఆ రోజు రమ్మని పిలిచి, ఆ రోజు మేము వాళ్ళకి సహకారం అందించినట్టు, అరే ఇది మనోడికి అన్యాయం జరుగుతుందని వచ్చి, కాదు ఇతను మా మనిషి అని చెప్పి అందరూ మాకు సపోర్టుగా నిలిచి మమ్మల్ని ఎన్నిక చేశారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా నియోజకవర్గపు ఎమ్మెల్యే అయినటువంటి ఆనం నారాయణ రెడ్డి గారు మన దేవాదాయ శాఖ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మన పట్టణ నాయకుల సహకారంతో ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎటువంటి సమస్యలనైనా పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను.